రీసెంట్గా చూస్తూ ఉన్నాము మరి మంత్రి గారు మెడికల్ కాలేజెస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఈ రాష్ట్రంలో వైద్య విద్యని పెంపొందించాలని క్యూరేటివ్ కేర్ని స్ట్రెంథెన్ చేయాలి టెరిషరీ కేర్ని ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేయాలి ఈ రాష్ట్రంలోని ప్రజలు ఏ ఆరోగ్య పరిస్థితి వచ్చినా ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా ఇక్కడే ఒక మంచి వైద్య సేవలు అందించాలి అంటే వైద్య విద్యను మనము పెంపొందించాలి వైద్య విద్యను మనము స్ట్రెంగ్ చేయాలి అనే ఒకటి ఒక గొప్ప ఆలోచనతో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజెస్ ని తీసుకురావాలనేటువంటి గొప్ప ఆలోచన చేసి మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర చరిత్రలో పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ని మన రాష్ట్రానికి తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప ఆలోచన సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఖర్చుతో ఈ మెడికల్ కాలేజ్ ని తీసుకురావాలని చెప్పి శ్రీకారం చుట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది మరి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా ఈ మెడికల్ కాలేజ్ తీసుకురావాలంటే మీ అందరికి కూడా తెలిసే ఉంటది ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలంటే ఒక ఓవర్ నైట్ గా మనం చేసేది కాదు ఇది దీనికంటూ కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి దీనికంటూ కొంచెం టైం టేక్ ప్రాసెస్ ఉంటుంది దీనికంటూ ఒక హాస్పిటల్ కావాలి దీనికంటూ కొన్ని కండిషన్స్ ఉంటాయి సో కాబట్టి ఇవన్నీ ఏమి అనుకోవగానే అయిపోయేటువంటి పరిస్థితి కాదు అయినప్పటికీ ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ ముఖ్యమంత్రి గారు వేసి ఫేజ్డ్ మేనర్ లో కూడా ఒక త్రీ ఫేజెస్ కింద ఈ పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ని మేము డివైడ్ చేసుకుని ఆ టార్గెట్ పెట్టుకుని టార్గెట్ రీచ్ అయ్యేలాగా కూడా మేము మా అధికారులను కూడా పనిచేసినటువంటి పరిస్థితి మరి ఫస్ట్ ఫేజ్ లో మనం చూసినట్టయితే ఫైవ్ మెడికల్ కాలేజెస్ అనుకున్నాం రెండు వేల ట్వంటీ ట్వంటీ త్రీ టు ట్వంటీ ఫోర్ ఒక ఫైవ్ కాలేజెస్ అనుకున్నాం ఆ ఫైవ్ కాలేజెస్ ఏవైతే ఏం చేసామో దాని తగ్గట్టుగా ఆ ఫైవ్ కాలేజెస్ ని తీసుకొచ్చాము ఇనాగరేట్ చేసాము ప్రారంభించాము ఒక బ్యాచ్ కూడా అయిపోయింది ఆ నెక్స్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో ఇది ట్వంటీ ఫోర్ టు ట్వంటీ ఫైవ్ ఈ బ్యాచ్ అంటే రేపు ఆగస్ట్ సెప్టెంబర్ లో ప్రారంభం అవ్వాల్సినటువంటి పరిస్థితి మరి రేపు ఐదు కాలేజీలు ప్రారంభం అవ్వాల్సినటువంటి యాక్షన్ ప్లాన్ మేము వేసాం దాని తగ్గ స్టెప్స్ మేము తీసుకున్నాము దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము వేయడం జరిగింది అట్ ది సేమ్ టైం దానికి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్స్ అవన్నీ కూడా మేము ప్రారంభించడం జరిగింది మేము కొంత చేశాము కొంత చేయాల్సింది ఉంది ఇప్పుడు మరి మెడికల్ కాలేజ్ పరిస్థితి ఏంటో మనకు అర్థం కావట్లేదు ఈ ఫేజ్ కి ప్రారంభం కావాల్సినటువంటి మెడికల్ ఐదు మెడికల్ కాలేజెస్ల పరిస్థితి ఏంటి దానిపై మీ స్టాండ్ ఏంటి మనకు తెలియట్లేదు దీని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది ఆ తర్వాత వచ్చే ఏడు మెడికల్ కాలేజ్ వాటి పరిస్థితి ఏంటి దాని మీద మీ స్టాండ్ ఏంటి ఏదో ఇప్పుడు ఈ మెడికల్ కాలేజ్ చేస్తే ఈ మెడికల్ కాలేజ్ ని తీసుకొస్తే ఆ మంచి పేరు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందేమో అనేటువంటి ఒక ఆలోచన ఏమైనా ఉంటదేమో ఉందేమో నాకు తెలియదు ముందు చూపు లేకుండా మెడికల్ కాలేజ్ కోసము ఆలోచన చేసి మరి ముందు చూపు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చేసి వెళ్తున్నారని చెప్పి మరి మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు ముందు చూపు లేకుండా ముందుచూపు లేకుండా ఏమీ ఆలోచన చేయలేదు ముందు చూపు ఉంది ఈ రాష్ట్ర ప్రజల కోసం కమిట్మెంట్ ఉంది ఈ రాష్ట్రంలో అనేక మంది డాక్టర్ అవ్వాలనుకునేటువంటి విద్యార్థుల పట్ల బాధ్యత ఉంది ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఆ తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంది కాబట్టే ఈ యొక్క గొప్ప ఆలోచన చేశాం ఒక మంచి మెరుగైన వైద్య సేవలు మన రాష్ట్రంలో అందించాలి వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి దగ్గరగా అందించాలి ఎంతో మంది డాక్టర్స్ ని మనం తయారు చేయాలి ఒక ఏదో మన రాష్ట్రానికే కాదు మన దేశానికి ఇతర దేశాలకు కూడా ఈ డాక్టర్లు సేవ చేయాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో మనం ఇక్కడ డాక్టర్లని తయారు చేయాలి అనేటువంటి ఆలోచనతో ఒక ఒక మెడికల్ కాలేజ్ పెడితే ఒక డాక్టర్సే కాదండి అనేక బెనిఫిట్స్ ఉంటాయి ఆ ప్రాంతంలో మంచి వైద్య సేవలు అందించవచ్చు ఆ ప్రాంతంలో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయి ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఇలాంటి ఒక గొప్ప ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు ఆన ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తే మరి ముందు చూపు లేదు ఎట్ల పడితే అట్లా చేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు